నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఎందరో మహానుభావులు, సాధువులు, సన్యాసులు, మరి మహానుభావులు ఎందరో ఇక్కడ తపస్సు చేసిన సాధునగర్ పట్టణంలో, రంగారెడ్డి జిల్లా పాలమూరు మండలం సాధునగర్ పట్టణంలో శ్రీ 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 మలయాళ స్వామి ఆశ్రమంలో, మరి ఇప్పుడు శ్రీ శ్రీ దయానందగిరి స్వామి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ఆశ్రమంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈరోజు చాతుర్మాస అర్ధ దీక్ష మరి ముగింపు సందర్భంగా అనేక రకాల అనేక వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తుల సమక్షంలో స్వామి ఇక్కడ పెట్టు, అన్నీ పోయినట్టుగా తిరుగు. మరి శ్రీ శ్రీ దయానందగిరి స్వామి నాంపల్లి నల్లగొండ భక్తుల సత్సంగ సమితి ఆధ్వర్యంలో ఈరోజు మరి కార్యక్రమం జరగడం జరిగింది. మరి ఒక్కొక్కరిని మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. మరి మీకు అందరికీ సుపరిచితమే శ్రీ శ్రీ దయానంద స్వామి అనేక యజ్ఞాలు, హోమాలు వివిధ గ్రామాలే కాదు జిల్లాలు, రాష్ట్రాల్లో తిరుగుతూ అనేక కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తున్నారు. మరి వారి పక్కన ఉన్న వాళ్ళు వారి శిష్య బృందంలోకి వెళ్ళి వారి సత్సంగ కమిటీలోకి వచ్చి నల్లగొండ నాంపల్లి వాస్తవాలు. స్వామి పేరు
పుట్నం రంగయ్య, నెలవలపల్లి, చింతపల్లి మండలం.
మరి సుదూర ప్రాంతం నుంచి కూడా స్వామివారిని కానీ ఎక్కడ కార్యక్రమాలు ఉన్నా వస్తూ ఉంటారు. వారితో పైగా ఇక్కడ కనిపిస్తున్నారు మరి సంగం పరంధాములు గారు, వారి ధర్మపత్ని మీ పేరు ధర్మపత్ని పేరు పార్వతమ్మ. వీళ్ళు మరి స్వామివారి వెనువెంటేనే ఉంటూ స్వామివారికి కావాల్సిన ఆర్థిక సహకారాన్ని వారి శక్తి కొలది కూడా అందిస్తూ ఎలాంటి ఆత్మగా ఎక్కడ ఉన్నా వస్తూ ఉంటారు. వీరి కొడుకులు కోడళ్ళు అందరూ కూడా విదేశాల్లో స్థిరపడ్డారు. అక్కడ ఉంటూనే ఇంత వయసు పైబడ్డా ఇంకా కాళ్ళు నిలపకుండా తిరుగుతూనే ఉన్నారు. ఇప్పుడు నల్లగొండ నుంచి ఇక్కడ రావడం జరిగింది. అయినా కొంతమంది డబ్బులు ఎన్నో కూడబెడుతూ ఉంటారు. కూడబెట్టే సొమ్ము మధ్య మధ్య నాకు రావట్లేదు, ఎక్కడ పోతుందో తెలియదు. కానీ పరంధాములు గారు మరి నేను నల్లగొండ మా ఇంటి పక్కన కాదు, మా ఊరు పక్కన కాదు, వారి గురించి కొంతమంది చెప్పడం జరిగింది. దాదాపు లక్షల కొద్దిగా మరి దేవాలయాలకు ఖర్చు పెడుతున్నారు వాళ్ళు ఇప్పటికి కూడా. ఎందుకంటే మనిషికి పెడితే ఇప్పటికే మర్చిపోతారు విశ్వాసం మీరు అనుకున్నారేమో, మరి దేవాలయాలకు పెడితే స్థిరస్థాయిగా ఉంటుందని లక్షల్లో మరి ఆ నాంపల్లి అనేక గ్రామాల దేవాలయం కూడా వారి నుంచి డబ్బు వెళ్ళడం జరుగుతుంది. మరి వారికి ఆ దేవుడు వారి ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మరి శ్రీ దయానంద స్వామి వారి ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాము. వారితో పాటు స్వామి మీ పేరు?
నా పేరు పువ్వులం యాదయ్య గౌడ్, ఎర్రగండ్లపల్లి, మనుగడ మండలం.
మీ ధర్మపత్ని శారదమ్మ.
శారద.
మరి వీళ్ళు కూడా రిటైర్డ్ ఉపాధ్యాయులు. మరి ఊరుకుంటే ఏమొస్తుంది, చాలామంది ఏంటంటే ఊరిలో కూర్చొని కూడా ఏమో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈ శేష జీవితాన్ని ఏదో ఒక స్వామీజీని పట్టుకొని ఆ స్వామీజీని మనమే ముందుకు నడిపించుకుంటూ వెళ్ళాలని మరి వెతుక్కుంటూ మరి దయానంద స్వామి దగ్గరికి రావడం జరిగింది. వారు వీరికి దొరకడం, వీరు వారికి దొరకడము, అనేక కార్యక్రమాలు కూడా చేస్తూ ఇప్పుడు ఆ సత్సంగ కమిటీ కూడా గౌరవ అధ్యక్షుల
అధ్యక్షులే
అధ్యక్షులు కూడా కొనసాగుతున్నారు. మరి వీళ్ళతో కూడా మాట్లాడితే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మాట్లాడితే సమయం పెద్ద అవుతుంది, తర్వాత మరి కాలక్రమేణా మనం ప్రయత్నం చేద్దాం మాట్లాడడానికి. నమస్కారం స్వామి, మీ పేరు?
అంబాల చెన్నై.
మీరు కూడా
గౌడ్.
రిటైర్డ్ ఉద్యోగి.
అంబాల చెన్నై, వీరు కూడా రిటైర్డ్ ఉపాధ్యాయులు. మరి వీరు కూడా ఊరికే ఉంటేలాగాని వారి ధర్మపత్నిని తీసుకొని ఎక్కడ ఉన్నా, మరి ఇప్పుడు చార్మినార్ ఎక్కడ, నల్లగొండ ఎక్కడ, అక్కడ నుంచి కూడా కనీసం ఊరికే కూర్చోవాలంటే కూడా కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న సమయం ఇది. ముఖ్యంగా కలి సమయం, పోయేటోళ్ళు కూడా కాలు పట్టి గుంజే సమయం ఇది. అలాంటి వాళ్ళు ఇక్కడ దాకా రావడం అనేది కూడా చాలా గొప్ప విషయము. మరి వారితో పాటు ఇక్కడ కూర్చున్నారు. ఈ పేరు నేనే చెప్తాను, ఎందుకంటే సుపరిచితం అలాగే నర్సిరెడ్డి గారు. మరి ఇది ధర్మపత్ని పేరు కూడా నాకు బాగా సుపరిచితము, మనోరమ గారు. మరి మనోరమ గారి పేరు నేను మొన్ననే ఫోన్ చేయడం జరిగింది ఆమెకు. ఎప్పుడో గాన గంధర్వులు యక్షగాన అప్పుడు కూడా వారి పేరు అందులో ఉండి చదివి విన్నాను. వాళ్ళు కూడా చక్కగా కొడుకులను కోడళ్ళను కూడా తీర్చిదిద్ది, ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఒక ధర్మపత్ని వారి కొడుకులను మొత్తం కూడా ఒక ధర్మానికి సంబంధించిన సంస్థలోకి ప్రవేశపెట్టారు. మరి వారికి కూడా మరి వేరే వేరే దండాలు, కృతజ్ఞతలు. మరి ఇక్కడ కూడా మాతో పాటు ఉన్నారు కేతపల్లి వాస్తవ్యులు. ఈ గ్రామాన్ని ఈ మధ్య నేను సందర్శించే భాగ్యాన్ని నోచుకున్నాను. మీ పేరు స్వామి? కృష్ణయ్య గారు ముదిరాజు. మరి వీరి ఊర్లో మరి దయానంద స్వామిని తీసుకెళ్ళి అతిపెద్ద కార్యక్రమాన్ని, కొన్ని లక్షల ఖర్చు పెట్టే కార్యక్రమాన్ని అతి తక్కువ ఖర్చుతో, అంటే కొంతమంది స్వామీజీలు పిలిస్తే పలికే వాళ్ళు ఉండరని దయానంద స్వామిని తీసుకెళ్ళి మరి నేను కూడా వెళ్ళడం జరిగింది. చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించారు. మీకు కూడా ధన్యవాదాలు. మీ ధర్మపత్ని పేరు మరి ఈశ్వరమ్మ కృష్ణయ్య.
ఈశ్వరం.
ఎందుకంటే ధర్మపత్ని సహకరించకపోతే వీరికి వీళ్ళు ఎవరు రారు. మరి ఇక్కడ ఉన్నారు, మీ పేరు అతనే చెప్తాడు. ఒకసారి మాకు స్వామి యాదగిరి గారు, మీరు కూడా నాంపల్లినా?
యాదగిరి. నాంపల్లి.
నాంపల్లి. శక్తి కొలది ఒకరు భక్తి రూపములా, ఒకరు దేవాలయం డబ్బులు ఇస్తుంటారు, ఒకరు భజన చేస్తుంటారు, ఒకరు ఉపన్యాసం ఇస్తుంటారు, ఏదో రకంగా చేస్తుంటారు. ఇప్పుడు నల్లగొండ నాంపల్లి భక్తులను తీసుకొస్తారు రథసారథి. దైవం మనం అయితే మన భాష రథసారథి అంటాం. మరి తక్కువ ఖర్చు అంటే ఏదో ఎక్కువ లాభాలు రాకుండా ఎక్కడ వాళ్ళకి అందుబాటులో కొంచెం లేట్ అయినా సర్దుకొని పోతుంటాడు.
భక్తి ఆ కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు అంటే తక్కువ ఖర్చు చేస్తారు.
ఎందుకంటే
వేరే దానికంటే.
చాలామంది డ్రైవర్లు అంటే వస్తారు కానీ ఎక్కువ ఆశిస్తుంటారు, దానికి మళ్ళీ సమయం ఎక్కువైందని కోపగించుకుంటారు. కానీ వీరు కూడా ఈ భక్తులను తీసుకెళ్లడం, తీసుకురావడం, కొంచెం ఓపికతో రావడం చాలా చక్కటి విషయము. మరి యాదగిరి గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఒకసారి కనిపిస్తుంది.
మీరు.